వార్తలు చూస్తున్న జై హనుమాన్ సిటీ కేబుల్ ప్రేక్షకులకు నమస్కారం.
లక్షెట్టిపేటలో సేవా కార్యక్రమాల పరంపర కొనసాగుతుంది. శ్రీ శివసాయి గణేష్ sevasamithi నిరంతర సేవలో భాగంగా మరో సద్భావన కార్యక్రమాన్ని నిర్వహించింది. హైదరాబాద్ వాస్తవ్యులు క్యారెట్ సాఫ్ట్వేర్ ప్రై లిమిటెడ్ CEO Talluri Kiranmayi Rambabu దంపతుల వివాహ మహోత్సవాన్ని పురస్కరించుకుని ఈ రోజు రెండు నిరుపేద మహిళలకు కుట్టు మిషన్లు అందజేశారు. మొత్తం 13,000 రూపాయల విలువ కల ఈ రెండు కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమం సమితి ఆధ్వర్యంలో జరిగింది. ఈ సేవా కార్యక్రమానికి రాంబాబు గారు 10,000 రూపాయలు అందచేయగా లబ్ధిదారులు స్వల్ప మొత్తాన్ని సహకరించారు. లబ్ధిదారుల్లో మిట్టపల్లి గ్రామానికి చెందిన పచ్చనూరి వనిత భర్త వికలాంగుడు మరియు మగిడి రమ్య భర్త మృతి చెందిన వారు ఉన్నారు. ఈ ఇద్దరు మహిళలు తమ కుటుంబ పోషణలో తీవ్ర కష్టాలను ఎదుర్కొంటున్నట్లు సమితికి తెలిసి తక్షణమే సహాయం అందించబడింది. ఈ కార్యక్రమం సమితి అధ్యక్షులు పాటిబండ్ల శ్రీరామమూర్తి సూచనల మేరకు నిర్వహించబడింది. ఈ సందర్భంలో సభ్యులు నరేంద్ర, ప్రభాకర్, పెట్టెం తిరుపతి, తాటికొండ శ్రీనివాస్, జైన శ్రీనివాస్, గంగుల మల్లేష్, అర్జున్ తదితరులు పాల్గొన్నారు.
కష్టం, నా భర్తకు రెండు కాళ్ళు లేవు. నేను ఈ మిషన్ తీసుకొని బాగా ఆనందపడుతున్నా. నాకు ఎంతో సాయం చేసినందుకు thanks.
Shivasai Ganesh sevasamithi Luxettipet వారి ఆధ్వర్యంలో నిరంతర సేవా కార్యక్రమంలో ఇప్పటికీ ఈ రోజు వరకు ఒక దాదాపు 120 మిషన్లు ఇవ్వడం జరిగింది. ఈరోజు హైదరాబాద్ తాళ్ళూరు కిరణ్మయి రాంబాయి పెళ్లి రోజు సందర్భంగా ఆమె 10,000 రూపాయలు, వినోద్ శర్మ గారి కోడలు అర్వకోట అక్షయ జన్మదిన సందర్భంగా ఈరోజు 2 మిషన్లు నిరుపేదలకు ఇవ్వడం జరుగుతుంది. మా అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో శ్రీ పాడిపండ్ల శ్రీరామ్మూర్తి గారి ఆధ్వర్యంలో ఈరోజు 2 మిషన్లు కుట్టు మిషన్లు ఇవ్వడం జరుగుతుంది. కన్నెపల్లి మగ్గిడి రమ్య కిషోర్ గారికి ఒకటి, మిట్టపల్లి పచ్చునూరి వనిత భర్త రాజు వికలాంగుడు, ఆయనకు యాక్సిడెంట్ అయ్యి 2 కాళ్ళు పోయినాయి.
సేవా కార్యక్రమంలో పాల్గొన్న శివసాయి గణేష్ sevasamithi సభ్యులందరికీ పేరు పేరున సాయిరాం తెలియజేస్తూ, ఈరోజు శ్రీ శివసాయి గణేష్ sevasamithi నిరంతర సేవా కార్యక్రమంలో భాగంగా ఈరోజు మా sevasamithi సభ్యులైనటువంటి హైదరాబాద్ వాస్తవ్యులు తాలూరు కిరణ్మయి రాంబాబు గార్ల పెళ్లి రోజు. ముఖ్యంగా మా శివసాయి గణేష్ sevasamithi తరఫున వారికి హృదయపూర్వకమైన పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా సమితి సభ్యులైనటువంటి వినోద్ శర్మ గారి మేనగోడలైనటువంటి హర్షకోట అక్షయ జన్మదినం, ఆ అమ్మాయి కూడా మా sevasamithi తరఫున హృదయపూర్వకమైన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ పెళ్లి రోజును మరియు ఇది పుట్టినరోజును పురస్కరించుకొని ఈరోజు మేము మా sevasamithi తరఫున రెండు బీద కుటుంబాలకు మేము రెండు కుటుంబ మిషన్లు ఇవ్వడం జరుగుతుంది. కన్నెపల్లి గ్రామానికి చెందినటువంటి మగ్గిడి రమ్య భర్త కిషోర్ గారు చనిపోవడం జరిగింది. వారు చాలా నిరుపేద కుటుంబం, కూలి పని చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మిట్టపల్లి గ్రామానికి చెందినటువంటి మచ్చులూరి వనిత భర్త పేరు రాజు. రాజు రెండు కాళ్ళు పోయి వికలాంగులు. వాళ్ళ భార్య అటువంటి వనిత గారు కూలి పని చేసుకొని జీవించడం జరుగుతుంది. ఈ విధంగా పుట్టినరోజు మరియు జన్మదినాన్ని పురస్కరించుకొని మేము ఈరోజు మా కిరణ్మయి రాంబాబు గారు మా సమితికి ఒక 10,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా కిరణ్మయి రాజుగారులకు ప్రత్యేకమైన మా శివసాయి గణేష్ sevasamithi తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ విధంగా ఎవరైతే లబ్ధిదారులలో ఈ మేమిచ్చే మిషన్లను మీరు సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా ఎవరైతే బీదవారంలో ముఖ్యంగా మా శివసాయి ఈ మీడియా ద్వారా మేము చెప్పేది ఏంటంటే, సమాజంలో ఎవరైతే నిరుపేద కుటుంబాలు ఉంటారో వారు కూడా ఎవరైతే ఉందో మా సేవా సమితి అధ్యక్షుడు పాటిబండ్ల శ్రీరామమూర్తి దృష్టికి కానీ మా సమితిలో ఉన్నటువంటి సభ్యుల దృష్టికి కానీ తీసుకొస్తే ఇక ముందు కూడా మేము అనేక సేవలు చేస్తామని తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ వేదిక ద్వారా ఎవరైతే సేవ చేద్దామని అనుకుంటున్నో పేదలకు వారు కూడా మా సేవా సమితికి తనకు తోచిన సహాయం చేస్తే మా దాంట్లో భాగస్వాములు అయితే వారి ద్వారా కూడా మేము సేవా కార్యక్రమాలు చేద్దామని.